యవనులు, కన్యలు, బాలురు, వృద్ధులు అంటూ ఉన్నాడు. మూడు దినములు మూడు దశల మానవ జీవితానికి సూచన. అయితే ఈ మూడు దినములలో ఏం చేయాలో వివరిస్తూ అంటున్నాడు, ఈ మూడు దినములలో మీరు యోర్దానును దాటవలెను. మూడు దినములలో యోర్దాను దాటవలెను. యోర్దాను దాటుట అంటే అర్థం ఏమిటి? దీని ఆత్మీయ అర్థం మనం గ్రహించాలి. యోర్దాను దాటుట అంటే యోర్దాను లోకమునకు సూచన, యోర్దాను పాపమునకు సూచన. ఈ మూడు దశల మానవ జీవితములో మనము ఏ దశలో ఉంటే ఆ దశలోనే ఏం చేయాలి? ప్రభువును అంగీకరించాలి, ఆయనను రక్షకునిగా హృదయములో చేర్చుకోవాలి. యోర్దానును దాటాలి, పాపమును జయించాలి, లోక సంబంధమైన జీవితమును విడిచిపెట్టాలి.